Hello అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ చూపిస్తున్నా అండి, హెవీ బ్రైడల్ డిజైన్. ముందుగా చాలామంది రోజు ఇరవై నుంచి ముప్పై కాల్స్ అడ్రస్ గురించి వస్తున్నాయి. అలాగే కామెంట్ బాక్స్లో కూడా మీది ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. మాది వచ్చి సిద్దిపేట, తెలంగాణ అండి. డైరెక్ట్ షాప్ కూడా రావచ్చు. మీకు రాధా కలెక్షన్ సిద్దిపేట అంటే మీకు టోటల్ అడ్రస్ అనేది క్లియర్గా వస్తుంది గూగుల్లో. లేదా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి అడగవచ్చు. ఒక బ్లౌజ్ కలెక్షన్ కోసం మాత్రం మీకు బ్లౌజ్ కావాలనుకుంటే కేవలం వాట్సాప్ ద్వారానే తీసుకోవాల్సి ఉంటుందండి. సండే వచ్చి హాలిడే, మండే నుంచి సాటర్డే వరకు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. షాపు కూడా రావచ్చండి. హోల్సేల్, రీటైల్, సింగిల్ పీస్ కూడా all over India home delivery చేస్తాము. అలాగే డైరెక్ట్ షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ కస్టమర్స్కి మీకు ఎన్ని వేల బ్లౌజ్ కలెక్షన్ కావాలన్నా మా దగ్గర అందుబాటులో ఉంటుందండి. మీకు ఎంత కాస్ట్లో కావాలంటే అంత కాస్ట్లో మేము రెడీ చేసి ఇవ్వగలము. ఈరోజు డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ చాలా వాటి మ్యాచ్ అవుతుంది. ఎలాంటి థ్రెడ్ వర్క్ యూజ్ చేయలేదు, టోటల్ జరీ వర్క్ మాత్రమే యూజ్ చేసాము. మనకి హ్యాండ్ ఈ విధంగా వస్తుందండి, silver zari and gold zari, అక్కడక్కడ చిన్న గోల్డ్ బీడ్ ఇలా చూసాము. ఇవన్నీ మొత్తం స్టిచ్ చేసినవే, చాలా బాగుంది. టోటల్ హ్యాండ్ మనకి టెన్ ఇంచెస్ హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. ఈసారి మనం విడ్త్ కూడా చాలా ఎక్కువ ఇచ్చామండి, కొంచెం హెల్తీ పర్సనాలిటీ వాళ్ళకు కూడా సరిపోవాలనే ఉద్దేశంతో మనకి టోటల్ ఆల్ ఓవర్ హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. వన్ మీటర్ పాటూరి పట్టు ఉంటుందండి. నెక్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి మనకి మెరూన్ కలర్, నెక్ వచ్చి front front cross cutting, blouse all over look ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది ఫుల్ గ్యారంటీ అండి, మెటీరియల్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ. అండ్ కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం all over India sixty rupees ఉంటాయి. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. గోల్డెన్ ఎల్లో, మంచి గ్రీన్ కలర్ అండి. కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Red colour, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, మీరు ముందుగానే పేమెంట్ చేస్తేనే బ్లౌజ్ అనేది పంపిస్తాము. మీరు బ్లౌజ్ బుక్ చేసుకున్నాక ఫార్టీ ఎయిట్ అవర్స్ మీకు ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తామండి. లేదంటే షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ సేమ్ రేట్ ఉంటుందండి. ఇంకో విషయం అండి, ఆన్లైన్లో వన్ రూపీ వేయండి, టూ రూపీస్ వేయండి, మీకు పార్సల్ వచ్చింది అని మాత్రం అంటే మాత్రం ఎట్టి పరిస్థితిలో వేయకండి. ఆన్లైన్ చీటింగ్ చాలా జరుగుతుంది. మన బ్యాంక్ వన్ రూపీ ఏముందని వేస్తున్నారు చాలామంది, బ్యాంక్ అకౌంట్లో ఖాళీ అవుతున్నాయి. అలాంటి ఫ్రాడ్ మెసేజ్లకి వన్ రూపీ ఫైవ్ రూపీస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చి అది పర్పుల్ కలర్ అండి, వైలెట్ కలర్ చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ అండి, Rama green colour and pink colour అండి. చాలా బాగుంటుంది కలర్స్ మాత్రం. అండ్ నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. కేవలం twelve fifty and shipping charges మాత్రం అదనంగా ఉంటాయి. అండ్ ఇంకొకటి వచ్చి ఈ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. అండ్ మ్యాట్ ఫినిషింగ్ యూజ్ చేసాము. కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అండ్ మీకు వర్క్ వైజ్ కానీ ఫినిషింగ్ వైజ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తాము, computer work four hundred charge చేస్తాము. సింపుల్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ, లైనింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయండి. అండ్ ఎల్లో కలర్ షాప్కి వచ్చే కస్టమర్స్ మాత్రం లైనింగ్ తీసుకురావాల్సి ఉంటుంది. మీకు కస్టమైజేషన్ బ్లౌజ్ కావాలనుకున్న వాళ్ళు కూడా మీకు సంబంధించిన క్లాత్ తీసుకురావాల్సి ఉంటుందండి. దానిపైన మేము వర్క్ చేసిస్తాము. ఇన్ కేస్ వేరే మన సిద్దిపేట కంటే దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం కొరియర్ చేయాలనుకుంటే మీ బ్లౌజ్ పీస్ను మా అడ్రస్ అనేది డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. దానికి మీరు కొరియర్ చేయండి. పార్సల్ రాగానే మేము మీకు కాల్ చేసి దానిపైన ఏ డిజైన్ ఏంటి అని అడిగి, డీటెయిల్స్ అడిగి, ఎంత టైం పడుతుంది అని అడిగి మీకు వర్క్ చేసి మళ్ళీ మీకు కొరియర్ చేస్తామండి. మెరూన్ కలర్ ఎందుకు అని అంటే మనకి వీడియోలో చూపించినప్పుడు కొన్ని కలర్స్ అన్ని నాట్ అన్ని కలర్స్ కాదండి, కొన్ని ఒక త్రీ ఫోర్ కలర్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా పడుతుంది. మళ్ళీ మీకు మిస్ మ్యాచ్ కావచ్చు అనే ఉద్దేశంతో కస్టమైజేషన్ అనేది పెట్టాం. కస్టమైజేషన్ పెట్టినప్పుడు అసలు మా బీభత్సంగా వస్తున్నాయి orders, seven thousand plus orders ఉన్నాయి ప్రజెంట్ మాత్రం.
సో ఇప్పుడు దాదాపు టూ మంత్స్ వరకు ఫుల్ బిజీ అండి, అసలు కస్టమైజేషన్ తీసుకునే ఛాన్స్ లేదు. మీకు ఒకవేళ వెయిట్ చేస్తాము పర్లేదు అని అంటే వన్ వన్ మంత్ పైనే పడుతుందండి డిస్పాచ్కి, అదొకటి గమనించండి. మీకు డైరెక్ట్ షాప్కి వస్తాను అని అంటే శారీస్ తీసుకుని రండి, హ్యాపీగా మీరు దగ్గరుండి ఒకటికి పది డిజైన్స్, పది కాదు వందల డిజైన్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు దగ్గర పెట్టుకొని మీరు మ్యాచింగ్ చేసి తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేసి రావచ్చు. నెక్స్ట్ వచ్చి pink colour, red colour, wine colour, కలనేత violet shade, కలనేత purple shade, parrot green and dark green అండి. అండ్ ఆల్ ఓవర్ లుక్ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాక కూడా చాలా బాగుంటుందండి. మీరు మెజర్మెంట్స్ పంపిస్తే మేము స్టిచ్ చేసి కూడా పంపిస్తాం, మీకు నచ్చిన కొలతల్లో స్టిచ్ చేసి పంపిస్తాము. మనం అన్ని రకాల బ్లౌజులే కాదండి, డిజైనర్ వేర్, లాంగ్ ఫ్రాక్లు ఇలా ఎలాంటిదైనా కూడా మనం స్టిచ్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు రాధా కలెక్షన్ సంప్రదించండి. డైరెక్ట్ షాప్కి వచ్చినా కూడా మేము డిజైన్స్ అనేవి చెప్తాము. ఇంకొక విషయం అండి, ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే మెసేజ్లకు రిప్లై టైమింగ్ అండి. ఫీడింగ్ బ్లౌజ్ తీసుకురా సిక్స్ వరకే రిప్లై టైమింగ్. సిక్స్ తర్వాత వచ్చే మెసేజ్లకు నెక్స్ట్ డే మార్నింగ్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇవి మనము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసామండి ఫీడింగ్ బ్లౌజెస్ అండి. చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా, బేబీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలా. అండ్ మనకి ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టి ఇన్విజిబుల్ అంటే జిప్ అనేది అసలు మీకు ఎక్కడా కనిపించదు అండి. ఇలా ఉంటుంది, ఇలా మంచి కాటన్ ఫ్యాబ్రిక్, మీకు ప్లెయిన్ క్లాత్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ ఉంటాయి అండ్ ఇబ్బంది లేకుండా మీరు ఫీడింగ్ ఇవ్వచ్చు. ఈ బ్లౌజ్ వేర్ చేశారంటే ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చేసిస్తాము. జస్ట్ మనకి మొత్తం టోటల్ బ్లౌజ్ మీకు ఏ ఏ సైజులో కావాలన్నా చేసిస్తాం. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. లేదు మీకు శారీ మీద వచ్చిన బ్లౌజ్కి ఇలా ఇలా స్టిచ్ చేసి ఇవ్వండి అన్నా కూడా మీరు బ్లౌజ్ తీసుకొస్తే మేము స్టిచ్ చేసి ఇస్తాము. అండ్ ఇంకో ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఆఫ్టర్ ఫీడింగ్ అంటే బేబీకి ఒక టూ ఇయర్స్ అయిపోయాక మీరు ఫీడింగ్ ఆపేస్తారు కదా, అలాంటప్పుడు మళ్ళీ నార్మల్ బ్లౌజ్ కూడా మనం ఈ జిప్పులు తీసేసి నార్మల్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేయొచ్చు.
చాలా బాగుంటుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఆఫ్లైన్లో. ఆన్లైన్ వాళ్ళకి ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూపిస్తున్నాను. సో మీకు ఇందులో ఇట్లా స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేసిస్తాం. Five hundred rupees stitch stitching charges అండి. ఇవే కాకుండా ఇంకా వెరైటీ వెరైటీ బ్లౌజులు, మిషన్ ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, ఇంకా కొత్త డిజైన్స్ రాబోతున్నాయి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కలెక్షన్ ఎలా ఉందో, ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you.